Hello friends, video open చేసినందుకు చాలా thanks. ఇలాగే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
హలో ఫ్రెండ్స్, TEKPEDIA ఛానల్కి స్వాగతం. ఈరోజు చేస్తున్న వీడియో టాపిక్ మీద ఆల్రెడీ నేను 2 వీడియోస్ చేశాను. ఫస్ట్ నేను వీడియో చేసినప్పుడు అది ఫేక్ న్యూస్ అని, వ్యూస్ కోసం పెట్టానని, ఇంకా వరస్ట్ కామెంట్స్ కూడా చేశారు. అదే టాపిక్ పైన ప్లాన్స్ అండ్ ప్రూఫ్తో నేను సెకండ్ వీడియో పెట్టాను. సెకండ్ వీడియో పెట్టినప్పుడు పర్వాలేదు, ఎందుకంటే ఆ ఆఫర్ అనేది నడుస్తుందని, దానికి ప్రూఫ్ కూడా ఉంది, ప్లాన్స్ కూడా రిలీజ్ అయ్యాయని, వరస్ట్ కామెంట్స్ ఏమీ రాలేదు. అయితే ఆల్రెడీ కస్టమర్ కేర్తో మాట్లాడి వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం సెకండ్ వీడియో అప్లోడ్ చేశాను. అది నిన్న. ఈ ప్లాన్లో ఇంకొన్ని కరెక్షన్స్ వచ్చాయి. ఈ కరెక్షన్స్ వల్ల ఇప్పుడు మనకి మరింత బెనిఫిట్ వస్తుంది. ఆ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. కానీ నేను ముందుగా వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియోలో ఏం చెప్పానంటే, మనం ఒక JioFi device తీసుకోవాలి 1999 పే చేసి, ప్లస్ ఒక సిమ్ తీసుకోవాలి, 99 రూపీస్ రీఛార్జ్ చేయించి ప్రైమ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వాలి. తర్వాత మనకి నచ్చిన ప్లాన్ కోసం 149 లేదా 309 లేదా 509 లేదా 999తో రీఛార్జ్ చేయించుకోవాలి. అయితే వీటిలో ఇప్పుడు కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి. ఈ వీడియోలో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ కరెక్షన్స్ అనేవి మనకి చాలా బెనిఫిట్గా మారబోతున్నాయి. ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నట్టు మనం కొత్త డివైస్ తీసుకోవాలి. కొత్త JioFi device మనం 1999 పే చేసి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి కొత్త సిమ్ వస్తుందన్నమాట. జనరల్గా జియో సిమ్ కోసం మనం ఏమి పే చేయవలసిన అవసరం లేదు. ఆ తరువాత మనకి 4 ప్లాన్స్ అవైలబుల్గా ఉంటాయి. 149, 309, 509, 999. ఈ 4 ప్లాన్స్లో నుంచి మనం ఏదో ఒక ప్లాన్ చూస్ చేసుకోవాలి. కానీ మనం ఈ ప్లాన్స్ కోసం ఎటువంటి పేమెంట్ చేయవలసిన అవసరం లేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం కేవలం JioFi device 1999తో తీసుకోవాలి. కానీ ప్లాన్ కోసం మనం ప్రైమ్ మెంబర్షిప్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ప్లాన్ కోసం ఎలాంటి మనీ పే చేయవలసిన అవసరం లేదు. కాకపోతే మనం ప్లాన్ చూస్ చేసుకోవాలి. ప్లాన్ ఒకసారి చూస్ చేసుకున్న తర్వాత ఆ ప్లాన్ మళ్ళీ మధ్యలో మార్చడానికి అవ్వదు. దానివల్ల మీరు ప్లాన్ చూస్ చేసుకునేటప్పుడు మీ పర్పస్ ఏంటి అనే దాన్ని బట్టి మీరు ప్లాన్ చూస్ చేసుకోవాలి. ఒక్కొక్క ప్లాన్కి ఒక్కొక్క వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. 149 ప్లాన్ మీరు తీసుకుంటే కనుక మనకి రెగ్యులర్గా 149తో వచ్చే బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. ఆ బెనిఫిట్స్ 1 ఇయర్ వరకు ఉంటాయి, అంటే 12 రీఛార్జ్ సైకిల్స్ వరకు పనిచేస్తుంది. ఇక సెకండ్ ప్లాన్ 309 తీసుకుంటే వ్యాలిడిటీ 6 మంత్స్ మాత్రమే ఉంటుంది. మనకి రెగ్యులర్గా 309తో వచ్చే బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, అవి 6 మంత్స్ వరకు వస్తాయి అనమాట, మనం ఎలాంటి పేమెంట్ చేయకుండా. Next third plan 509. 509 plan తీసుకుంటే మనం 509 బెనిఫిట్స్ అన్నీ పొందొచ్చు 4 మంత్స్ పాటు, ఎందుకంటే ఈ plan validity 4 months. Next 999 plan. ఈ 999 ప్లాన్ తీసుకుంటే మనకి ఈ 999లో వచ్చే బెనిఫిట్స్ అన్నీ 2 రీఛార్జ్ సైకిల్స్కి వస్తాయి. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఈ 999 ప్లాన్ వ్యాలిడిటీ 60 డేస్, మిగతా ప్లాన్స్ లాగా 28 డేస్ కాదు. అందువల్ల మనం 2 రీఛార్జ్ సైకిల్స్ అనుకుంటే 4 మంత్స్ వస్తుందన్నమాట. అంటే టోటల్ 120 GB మనం 4 మంత్స్ పాటు యూజ్ చేసుకోవచ్చు. 2 months 60 GB, 2 months 60 GB వస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఏదో ఒక ప్లాన్ సెలెక్ట్ చేసుకోవాలి. ప్లాన్స్ మళ్ళీ చెప్తున్నాను, 149, 309, 509, 999. మీరు ఒకసారి ప్లాన్ చూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ప్లాన్ చేంజ్ చేసుకోవడానికి అవ్వదు. కాకపోతే కేవలం డివైస్ తీసుకొని మనం ఏదో ఒక ప్లాన్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ డివైస్ కి మాత్రమే మనం మనీ పే చేయాలి. ఈ ప్లాన్స్ కోసం మనం ఎలాంటి మనీ పే చేయవలసిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సిమ్ కార్డ్ వేరే ఫోన్స్ లో పనిచేయదు, JioFi device లో మాత్రమే పనిచేస్తుంది. మీరు తీసుకున్న JioFi device కి సిమ్ కార్డ్ కి IMEI తో లింక్ అయి ఉంటుంది. దానివల్ల మీరు ఈ సిమ్ కార్డ్ తీసి వేరే ఫోన్ లో వేస్తే గనక అక్కడ ఈ డేటా గానీ కాల్స్ గానీ పనిచేసే అవకాశం ఉండదు. ఈ ప్లాన్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు కస్టమర్ కేర్ కన్నా డైరెక్ట్ స్టోర్ కి వెళ్ళడం మంచిది. ఈ JioFi తో వచ్చే 1 year offer ముందు కన్నా బాగా బెనిఫిషియల్ గా మారింది. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసినట్టయితే ఎవరైనా ఈ JioFi device తీసుకుందాం అనుకుంటే ఇదే రైట్ టైం, వాళ్ళు ఇప్పుడు తీసుకుంటే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ విధంగా మీరు నా వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. Thanks a lot. Thanks for watching.